నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో భాగంగా మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్ర, రత్నశాస్త్ర నిపుణురాలైనటువంటి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు, దైవజ్ఞ సరస్వతి శ్రీమతి శ్రీ గంగరాజు సీతాశర్మ గారు. ఎంతో మంది వారి వారి జీవితాల్లో ఎన్నో జటిలమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే ఎన్నో సంబంధాలు చూసినా వివాహం అవ్వట్లేదని, లేకపోతే ఆర్థిక సమస్యలు, కోర్టు గొడవలు, ఫైనాన్షియల్ ఇష్యూస్, ఇట్లా ఎన్నో సమస్యలు, సంతానం సరిగ్గా అవ్వట్లేదు అని చెప్పి ఇట్లా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. బయటకి చెప్పుకోలేరు, బాధపడుతూ ఉంటారు. వారందరికీ కూడా చక్కటి పరిష్కార మార్గమే ఈనాటి మన ఈ Vijayamargam కార్యక్రమం. మీకు కూడా ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్న స్క్రీన్ పైన కనిపిస్తున్న లైవ్ నెంబర్స్కి కాల్ చేసి అమ్మతో మాట్లాడవచ్చు. చక్కటి పరిష్కార మార్గాన్ని అమ్మ తెలియజేస్తారు. లేదు అమ్మతో మేము డైరెక్ట్గా మాట్లాడాలి, కొంచెం విస్తారంగా మా సమస్యను వివరించాలి, తెలియజేయాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న అమ్మ వ్యక్తిగత నెంబర్లు ఉన్నాయి కదా, వాటిని నోట్ చేసుకుని సంప్రదించినట్టయితే అమ్మ చక్కగా అందరితోనూ మాట్లాడతారు, చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేస్తారు. అలాగే అమ్మని కలవాలి, మేము అమ్మకి మా పిల్లల్ని చూపించాలి, విస్తారంగా మా యొక్క జ్యోతిష్యం అంటే మా జాతకం తెలియచేయాలి అని అది తెలియచేయాలి, లేకపోతే చూపించుకోవాలని అనుకుంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న వ్యక్తిగత నెంబర్లు ఉన్నాయి కదా, వాటికి ఫోన్ చేసినట్టయితే అమ్మ ప్రయర్గా అపాయింట్మెంట్ ఇస్తారు. చిక్కడపల్లిలో ఉంటారమ్మ, చక్కగా అందుబాటులో ఉంటారు. ముందు ఫోన్ చేసి వెళ్ళినట్టయితే మీకు సమయం కేటాయించినట్టు అవుతుంది. మీ జాతకాన్ని చక్కగా విశ్లేషించి చక్కటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. అలాగే చాలా మంది మాకు date of birth, time of birth లేదు, మా సమస్యలకు పరిష్కార మార్గం ఏంటి అని బాధపడుతూ ఉంటారు. వారందరికీ కూడా అమ్మ హస్తరేఖల సహాయం ద్వారా చక్కటి పరిష్కార మార్గాన్ని మీకు మీరు చేసుకోగలిగే పరిహారాలను తెలియజేస్తారు. ముందుగా అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః అమ్మ. అమ్మ, మొదటగా మనం ఒక ప్రశ్న, అందరికీ ఉన్న సమస్య మాట్లాడుకుందాం. డబ్బు. అందరికీ డబ్బు కావాలి. ఇప్పుడు ప్రపంచంలో డబ్బు లేకుండా ఏదీ నడవట్లేదు. కానీ చాలా మంది డబ్బు సంపాదించినా సరే దాన్ని ఏదో ఇల్లు కట్టుకుందామనో లేకపోతే దేనికో దానికి పెట్టుకుందాం అనుకుంటారు. తీరా చూస్తే అది స్కూల్ ఫీజులకో లేకపోతే చిన్న చిన్న విషయాలకు కూడా అయిపోతూ ఉంటుంది.
అవును అవును,
దేనికి అనుకుంటారో అవి మాత్రం అవ్వవు. ఇట్లా అసలు డబ్బు మిగలట్లేదు అని బాధపడే వారికి, అప్పులు అయిపోతున్నాయి అనుకునే వాళ్ళకి డబ్బులు మిగలాలంటే ఏం చేయాలమ్మా అసలు?
వాస్తవంగా ఎప్పుడైనా ఎవరైనా సరే జాతకము అనేది చూపించుకోవటం మోస్ట్ ఇంపార్టెంట్. ఇది వ్యక్తిగత జాతకము అంటే ఆస్ట్రాలజీ పరంగా అసలు వాళ్ళకి నడుస్తున్న మహర్దశ ఏమిటి అని కావచ్చు, ప్రస్తుతం ఎలా ఉంది సిచ్యుయేషను, దానికి ఏ పరిహారాలు చేయాలి, అధిపతి ఎవరు, ప్రత్యధిపతి ఎవరు, ఇవన్నీ కూడా ముందు తెలుసుకోవటం మంచిది ఫస్ట్. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా ఆస్ట్రాలజీ పరంగా ఒక్కసారి వ్యక్తిగత అపాయింట్మెంట్ అనేది తీసుకొని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. ప్రస్తుతం నడుస్తున్నటువంటి దశ కావచ్చు, లేదా గోచార రీత్యా ఎలా ఉంది, ఇవన్నీ కూడా తెలుసుకోవటం అవసరము. ఇవి కాకుండా మనం ఈ కార్యక్రమంలో ఏం చేస్తామనంటే జనరల్గా యూనివర్సల్గా అందరికీ కూడా సపోర్ట్ చేసేలా కొన్ని రెమెడీస్ అనేది తెలియజేస్తుంటాము.
అవును,
ఏదైనా సరే పర్సనల్గా కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేసి కలవచ్చు. అదే ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, పిల్లలు చదువులో రాణించాలంటే ఏం చేయాలి, వ్యాపారం చేసుకునే వాళ్ళకి అధిక లాభాలు గడించాలంటే ఏం చేయాలి, ప్రజెంట్ సాఫ్ట్వేర్ రంగం బాగా అంటే ప్రాజెక్ట్స్, కొంతమంది ప్రాజెక్ట్స్ అయిపోయినాయి, కొత్త ప్రాజెక్ట్ పట్టుకోవాలి అని అంటే ఏం పరిహారం చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవటం అవసరం.
డౌన్లో ఉంది.
ఈ రెసిషన్ కొద్దిమందికి ఉన్న జాబ్స్ పోతున్నాయి, మళ్ళీ కొత్తగా రిక్రూట్ అవ్వాలి అని అంటే రెమెడీస్ ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. అలాగే ప్రస్తుతము సరే మీరు అడిగినట్టుగా చేతిలో డబ్బు నిలవట్లేదు, అలా నిలవట్లేదు అన్నప్పుడు చాలా సింపుల్ పరిహారము అనేది తెలియజేస్తా. ఇది అందరూ కూడా చేసుకోవచ్చు. ఒక 5 శనివారాల పాటు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో ఎప్పుడైనా చేయవచ్చు. 5 శనివారాల పాటు దానిమ్మ చెట్టు లేదా దానిమ్మ మొక్క దగ్గర దీపారాధన అనేది చేయాలి. దీపారాధన విశేషం ఏంటి అంటే ఆవు నెయ్యేసి దీపారాధన అనేది చేయటము, చేసి కొంచెం బెల్లం నైవేద్యం పెట్టడం చాలా చాలా మంచిది.
ఓకే. అలాగే అమ్మని ఆస్ట్రాలజికల్గా కానీ న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ ఈ పరంగా ఎటువంటి సందేహాలున్నా చక్కగా అమ్మని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చక్కగా అమ్మని కాంటాక్ట్ అయితే కనుక అమ్మ చిక్కడపల్లిలో ఉంటారు. మీకు ఎటువంటి జాతకపరమైన సమస్యలున్నా, చాలామంది జాతకపరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. మాకు వ్యాపార పరంగా బాగాలేదు, లేకపోతే ఉద్యోగ పరంగా బాగాలేదు, వివాహం అవ్వట్లేదు, ఇట్లా తల్లిదండ్రులు కూడా బాధపడుతుంటారు కదా. వారందరికీ కూడా చక్కటి పరిష్కార మార్గం అమ్మ తెలియజేస్తారు. చిక్కడపల్లిలో ఉంటారు. మీరు కనుక ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళినట్టయితే అమ్మ మీకు చక్కటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. చక్కగా టైం ఇచ్చి జాతక విశ్లేషణ చేస్తారు. అలాగే అమ్మ చాలామంది అంటూ ఉంటారు, ఇప్పుడు ఎంతో మంది మేము కష్టపడుతూ ఉంటాము, బాగా కష్టపడ్డాము, కానీ మాకు ఫలితం సరిగ్గా దక్కట్లేదు, ఏం చేసినా సరే అది అట్లానే మూలకి ఉండిపోతుంది, చేయలేకపోతున్నాం అని బాధపడుతుంటారు.
అవును అవును,
వారికి ఏం చెప్తారమ్మా?
వాళ్ళకి అంటే ఎంత కష్టపడ్డా ఫలితం దక్కట్లేదు, కష్టానికి తగ్గ ఫలితం దక్కాలి అని అంటే ఒక 21 మంగళవారాలు, 21 రోజులు అని కాకుండా 21 మంగళవారాల పాటు ఆంజనేయ స్వామి వారి గుడిలో ఆవ నూనె వేసి దీపారాధన అనేది చేయాలి.
అవును.
5 ఒత్తులు వేసి, 5 ఒత్తులు ఆవ నూనె వేసి దీపారాధన చేయడం చాలా చాలా మంచిది. అలా చేసి ఆ దీపారాధనలో 2 లవంగాలు కూడా వేయాలి. ఇలా గనక ఒక 21 మంగళవారాలు గనక చేశారు అంటే కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంది. సహజంగా అందరూ కూడా కష్టపడుతూ ఉంటారు. కష్టపడకుండా ఫలితం రావాలి అని చెప్పి ఎవరూ ఎక్స్పెక్ట్ చేయరు.
అవును.
ఎంత మహామహా రెమెడీస్, గొప్ప గొప్ప రెమెడీస్ అనేవి తెలియచేసినా మనం కష్టపడితేనే ఫలితాన్ని ఎక్స్పెక్ట్ చేసేది.
అలాగే కష్టానికి తగ్గ ఫలితం దక్కాలి అని అంటే మన వంతు ధర్మంగా మనం చేయాలి. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి సపోర్ట్ చేస్తాయి. 21 మంగళవారాల పాటు ఆంజనేయ స్వామివారి గుడిలో ప్రమిదలో ఒక 5 ఒత్తులు వేసి ఆవ నూనె వేసి దీపారాధన చేసి 2 లవంగాలు అందులో వేయాలి. 2 లవంగాలు అందులో వేయటం, దీపారాధన కాస్త బొట్టు పెట్టడం, కుంకుమ పెట్టడము, ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారికి 11 సార్లు ప్రదక్షిణాలు చేయటము, అక్కడ కనీసం కాసేపు ఒక 2 నిమిషాలైనా సరే ప్రశాంతంగా కూర్చుని రిటర్న్ వచ్చారు అని అంటే తప్పనిసరిగా 21 మంగళవారాల లోపుగా వాళ్ళు పడేటువంటి కష్టానికి తగిన ఫలితము అనేది అతి త్వరగా చూడగలుగుతారు. ఎందుకంటే ఇది చేసి చూసినటువంటి వాళ్ళు, అంటే ఆచరించిన వాళ్ళు చాలామంది తెలియజేశారు. అమ్మగారు మీరు చెప్పినట్టు అవి మేము చేశాము, చేసిన తర్వాత చాలా చాలా బాగుంది, ఇప్పుడు సొంత ఇల్లు కట్టించుకున్నాము, ఇలా కాస్త ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చారు. అది
అలాగే అమ్మ, చాలా మంది ఇలా కష్టపడ్డామని విద్యార్థులు కూడా చెప్తూ ఉంటారు.
అవును.
కొంచెం విద్యార్థులు చదివినా కష్టపడినా మేము చదవలేకపోతున్నాము, లేకపోతే టెస్ట్లకు సరిగ్గా ప్రిపేర్ అవ్వలేకపోతున్నాం అంటూ ఉంటారు. వాళ్ళకి ఎటువంటి పరిష్కారాలు తెలియజేస్తారమ్మా?
అంటే వాళ్ళకి మొదటి నుంచి కూడా తెలియజేసేది ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి అందజేస్తూ ఉంటాం మన విజయమార్గం సంస్థ ద్వారా.
అవునమ్మా.
ఎడ్యుకేషనల్ లాకెట్ అంటే అది కట్టించుకున్న తర్వాత చదివింది గుర్తుంటుంది. అలాగే వాళ్ళకగా వాళ్ళు చక్కగా ఎగ్జామ్స్ అనేది ప్రిపేర్ అవ్వటం కావచ్చు, రాయటం కావచ్చు, ఎగ్జామినేషన్ హాల్లో గుర్తొస్తాయి. వాళ్ళగా వాళ్ళు చెప్పింది మేము మర్చిపోయామేమో అనేవి కూడా సడన్గా గుర్తొచ్చేవమ్మా అని అలా గుర్తొస్తుంటాయి. వాళ్ళగా వాళ్ళు లేవాలి, చదువుకోవాలి అన్న జిజ్ఞాస కలుగుతుంది. అది ఇంపార్టెంట్. ఎవరికైనా సరే తనంతట తాను లేవటం, చదువుకోవటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
అవును
అది చదువుకోవటము అనేటువంటిది మరి తల్లిదండ్రులు పిల్లలకు అందించేటువంటి గొప్ప ఆస్తి, ఎవరు దోచుకెళ్ళలేని ఆస్తి.
అవును
సో ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడని కాదు, చాలా సంవత్సరాలుగా అది ఇవ్వటం జరుగుతున్నది.
అవును.
అప్పట్లో పసిపిల్లలు, చిన్నపిల్లలుగా ఉన్నవాళ్ళు ఇప్పుడు చాలా పెద్దవాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు, మంచి కేడర్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తెలియజేస్తుంటారు, మేము ఒకవేళ అది ఎప్పుడన్నా సరే మిస్ప్లేస్ అయిపోయిందనో లేదా స్కూల్లోనో కాలేజీలోనో పడిపోయింది అని అంటేనో మళ్ళీ వచ్చి మరొకటి కలెక్ట్ చేసుకునేవాళ్ళు. వాళ్ళకి అంటే అంత అభిమానం, అది నా ఒంటి మీద ఉన్నది అని అంటే నేను చక్కగా రాయగలను అన్న ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది అది. అందువల్ల ఎడ్యుకేషన్లో రాణించటము అనేది జరుగుతుంది. అది
ఓకే అమ్మ, అలానే కాంబో ప్యాక్స్, ఇది కాంబో ప్యాక్స్ బాగా ఇచ్చేవారు కదమ్మా, ఇప్పుడు కూడా అది ఉన్నదా?
అవును
ఎందుకంటే చాలా మంది కాంబో ప్యాక్స్ ఉంటే తీసుకుందామని ఎదురు చూస్తూ ఉంటారు కదమ్మా.
అవును. కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది ఉన్నది నాన్న. యథార్థంగా కాంబో ప్యాక్ ఆఫర్ అనేది ప్రస్తుతం ఉన్నది, కొంతకాలం లేదు.
ఓకే.
మళ్ళీ చాలామంది కూడా అడుగుతుండేవాళ్ళు, అన్నీ కలిపి ఇస్తే ఒక్కసారి తీసుకుంటామమ్మా, మాకు శక్తి కంకణం తీసుకున్న తర్వాత చాలా బాగుంది, లేదా శ్రీచక్రం పెట్టాక చాలా బాగుంది, ఇలా చాలామంది కూడా ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు. ఒకటి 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 సపరేట్గా తీసుకోవటము అనేటువంటిది కొంతమందికి సాధ్యపడకపోవచ్చు.
అవును.
సో అన్నీ కలిపి కనుక ఇస్తే వాళ్ళకు కూడా ఏమవుతుందంటే కాస్త రేటు తగ్గుతుంది. యథార్థంగా అలా ఇవ్వటం వలన నాకు నష్టమే, కానీ మనస్ఫూర్తిగా నేను సరే వాళ్ళ అందరూ కూడా బాగుండాలి అన్న సదుద్దేశంతో నేను అవి ఇవ్వటము అనేది జరుగుతున్నది. కాంబో ప్యాక్ ఆఫర్ అది 5 వస్తువులు కలిపి ఇవ్వటము. అది శ్రీచక్రము, శక్తి కంకణము, సర్వసిద్ధిమాల, మత్స్య యంత్రము అని ఉంటుంది. వాస్తుపరంగా కలిసి వస్తుంది. అలా ఏంటంటే ఆకర్షణశీల, ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళ్ళేటప్పుడు ఈ ఆకర్షణ శిల అనేది దగ్గర ఉంచుకొని వెళితే మీరు వెళ్ళినటువంటి పని సక్సెస్ అవుతుంది, విజయవంతంగా తిరిగి రాగలుగుతారు. శక్తి కంకణము అనేటువంటిది చాలామంది కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. దృష్టి దోష నివారణకి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అది వాళ్ళు ఏదైనా సరే వివాహం లేట్ అవుతుంది అనుకున్న వాళ్ళకి కూడా చక్కని సంబంధం కుదిరిందమ్మా, మాకు వారం రోజుల్లో కుదిరింది, 10 రోజుల్లో కుదిరింది, అలా కూడా చెప్పేవాళ్ళు. సర్వసిద్ధిమాల అనేటువంటిది కూడా అంతే, దృష్టి దోష నివారణకి చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఎంతోమంది సఫర్ అవుతూ ఉంటారు.
పెద్దలకి, వ్యాపార సంస్థలకి కూడా ఉంటాయి కదా అమ్మగారు?
అందరికీ అది ప్రతి ఒక్క ఎవరైనా సరే ధరించవచ్చు, మెడలో ధరించవచ్చు.
అవును. దృష్టి. ఓకే.
మత్స్యయంత్రం అనేది వాస్తవంగా గృహానికి సంబంధించి ఏదైనా సరే వాస్తుపరంగా ఏదైనా సరే లోపము అనేటువంటిది ఉండి ఉంటే అది కరెక్ట్ చేస్తుంది.
దోషం.
మత్స్యయంత్రము అంటే మీ గృహంలో శుభవార్తలు వినటం, శుభకార్యాలు చోటు చేసుకోవటం అనేవి జరుగుతాయి. అలాగే శ్రీచక్రం అనేది ఏదైనా మనసులో ఒక చక్కని కోరిక అనేది అనుకొని ఒక్కటే కోరిక అనుకోవాలని చెప్తాను. ఆ ఒక్కటి మాత్రం అమ్మవారి దయ వల్ల కొన్ని సంవత్సరాల నుంచి నేను ఇవ్వటం జరుగుతుంది. అసలు అది సక్సెస్ అయిందమ్మా అని చెప్పేసి తెలియజేస్తారు. మళ్ళీ మరొక కోరిక ఏదైనా ఉంటే మరొకటి కలెక్ట్ చేసుకోవడానికి వస్తుంటారు సహజంగా. అలా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. శ్రీచక్రము అనేది మనసులో ఏదైనా ఒక సంకల్పం అనేది అయితే అమ్మవారి దయ వల్ల నెరవేరుతుంది. అందుకు అది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఈ 5 వస్తువుల్ని కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్గా నిర్ణయించడం జరిగింది. అలాగే వారాహి కిట్ అని చెప్పేసి కూడా ఒకటి ఉంటుంది. ఆ యంత్రం పైన 4 వైపులా కూడా 4 రకాల మణులు అనేవి పొదగబడి ఉంటాయి. అది గ్రహాలు సపోర్ట్ చేసేట్టుగా, అది బుధగ్రహం కావచ్చు, శని గ్రహం కావచ్చు, రాహుకేతు గ్రహాలకి, అలాగే దృష్టిదోష నివారణకి, ప్రధానంగా దృష్టిదోష నివారణ కూడా అందులో మధ్యలో ఉంటుంది ఒక వస్తువు.
అది. సో ఇంటికి కానీ వాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళకి కానీ ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. బయటికి చెప్పుకోలేని సమస్యలతో ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు.
అవును.
కొన్ని సమస్యలు మాత్రమే బయటికి చెప్పగలుగుతారు, అన్ని సమస్యలు వ్యక్తీకరించలేరు, బయట చెప్పుకోలేరు. చాలామంది కూడా సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అది కలెక్ట్ చేసుకోవటం చాలా మంచిది. అది కూడా అంతే, చాలా తక్కువ ప్రైస్కి ఇవ్వటం అనేది జరుగుతుంది. యథార్థంగా లాసే అది, అయినా సరే భరిస్తూ విజయ మార్గం ప్రేక్షకులకి శుభం జరగాలి, వాళ్ళ మార్గం విజయ మార్గంగా ఉండాలి, శుభవార్తలు చెబుతూ ఉండాలి అని చెప్పేసి ఇది నిర్ణయించడం జరిగింది. కొద్ది రోజులు మాత్రమే స్టాక్ ఉన్నంత వరకే. ఎన్ని రోజులు ఇస్తారు అని అంటే మాత్రం అది చెప్పలేను. అది మ్యాక్సిమం ఇవ్వాలనే కోరుకుంటూ ఉంటాను, కానీ ఆ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే నేను అది ఇచ్చేది. సో వీలైనంత త్వరగా అవి వచ్చి కలెక్ట్ చేసుకోవటం చాలా మంచిది. ఇవి కాక వ్యక్తిగత జాతక పరిశీలన అనేది చేసిన తర్వాత వాళ్ళ జాతక పరంగా ఏవైనా సరే లాకెట్స్ ఏమైనా లాకెట్ రూపేణానే ఇస్తూ ఉంటాను నేను. బొట్టు పెట్టి ఆ లాకెట్స్ కడుతూ ఉంటాను. వాస్తవంగా అలా కట్టించుకుంటం చాలా చాలా మంచిది. మన వంతు ప్రయత్నంగా, మన వంతు ధర్మంగా అది చేయటం. ఇది చేసుకున్న వెంటనే ఇమీడియట్గా సక్సెస్ అవుతారా, అది పెట్టిన వెంటనే అవుతారా, అది చాలా తప్పు. అమ్మవారి వల్ల 99% సక్సెస్ అవుతారు అది. కానీ ఎవరితో కూడా అలా అనేది ఎప్పుడు కూడా నేను అనను. మీ వంతు ప్రయత్నంగా మీరైతే చేయాల్సిందే, మనదైతే మన వంతు ప్రయత్నం మనం చేయాలి. ఇక అమ్మవారి అనుగ్రహం డెఫినెట్గా ఉంటుంది. దానితో పాటుగా కొన్ని రెమెడీస్ అనేవి కూడా నేను రాసిస్తాను పేపర్ మీద. ఆ రెమెడీస్ అనేవి కూడా ఎవరికగా వాళ్ళు ఆచరించడం చాలా చాలా మంచిది. ఇక వాళ్ళ వల్ల కాదు కొన్ని మాత్రం ఇక మేము చేయాలి అనేవి మాత్రమే నేను టేకప్ చేయటము అనేది జరుగుతుంది. లేని పక్షంలో వాళ్ళంతటా వాళ్ళు చేసుకునేలానే నేను రాసివ్వటం అనేది కూడా జరుగుతుంది. అది చక్కగా వాళ్ళే ఆనందంగా చేయగలుగుతారు. మళ్ళీ అంత పాజిటివ్ రిజల్ట్ అనేది కూడా చాలా త్వరగా వచ్చి తెలియచేస్తుంటారు. అలాగే చిన్నపిల్లలకు పేర్లు పెట్టడం విషయం ఉంటుంది. దాంట్లో కూడా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవడం చాలా మంచిది. కొన్ని పేర్లు వాళ్ళని రాసుకురమ్మని చెప్తాము, ఒక 5-6 పేర్లు. అందులో చక్కగా మీనింగ్ఫుల్గా ఉండాలి, లక్కీ నెంబర్కి రిలేటెడ్గా ఉండాలి. దాన్ని నేమాలజీ అని అంటాము. అది వాటికి కూడా ఆ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయి. ఆ వైబ్రేషన్స్ అనేవి కూడా పాజిటివ్ ఎనర్జీని ఇవ్వాలి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని చిన్న పిల్లలది అది ఆ బేబీస్కి ఆ పేరు పెట్టడము అనేది ఉంటుంది. దానివల్ల ఏంటంటే పిల్లలు చక్కగా ఆరోగ్యపరంగా ఎదుగుతారు. అలాగే వాళ్ళు చదువులో రాణించడం అనేది ఉంటుంది. మనం కొంతకాలంగా గమనిస్తుంటే మోడ్రన్ నేమ్, మోడ్రన్ నేమ్ అని చెప్పేసి పిల్లలకి మీనింగ్లెస్ నేమ్స్ పెట్టేవాళ్ళు.
అవును. అవును.
అవి ఎప్పుడన్నా వచ్చినప్పుడు వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని వస్తే అవి గనక చూస్తే కౌంట్ చేస్తే వాళ్ళ లక్కీ నెంబర్కి రిలేటెడ్గా ఉండదు. అది ఏ రాహు గ్రహానికో, కేతు గ్రహానికో, కుజ గ్రహానికో, లేదంటే ఏదైనా సరే వాళ్ళకి నెగటివ్ ఇచ్చేదా కనుక ఉంటే వాస్తవంగా చాలా త్వరగా నెగటివ్ అనేది ఎవరికైనా సరే చాలా త్వరగా జరుగుతుంది.
అవును,
మంచి జరగాలి, శుభం జరగాలంటే కొంచెం టైం పడుతుందేమో కానీ నెగటివ్ చాలా త్వరగా ఉంటుంది. దాని ప్రభావం అనేది చాలా బాధ అనిపిస్తాయి. అప్పుడు మాత్రం నేమ్ కరెక్షన్ అనేది చేస్తాను. నేమ్ కరెక్షన్ అనేది కూడా మ్యాక్సిమం కాస్త 9th standard వరకు ఈ లోపుగా వస్తే మంచిది. బర్త్ సర్టిఫికేట్లో కూడా మార్చటం అవసరము.
అవసరం. అవును
అంటే 10th class రికార్డులో ఏదైతే ఉంటుందో మళ్ళీ అదే పర్మనెంట్ అవుతుంది. కాబట్టి చిన్నపిల్లల విషయంలో మాత్రం ఎవరూ అశ్రద్ధ చేయకూడదు.
అవును
నేమ్ కరెక్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి. ముందు పిల్లల విషయంలో మనకు కావాల్సింది చక్కని ఆరోగ్యం, ఆ తర్వాత చదువు, సంస్కారం, ఇవి ఇంపార్టెంట్.
అవును.
ఫస్ట్ ఆరోగ్యం. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని తెలియచేయటం జరుగుతుంది. ఇప్పుడు చిన్నపిల్లలు కొంతమంది రోడ్డు క్రాస్ చేస్తూనో లేదా స్కూల్ బస్సు కింద పడి మరణించారనో అలాంటి కొన్ని వింటుంటాం మనం, బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది అది.
వింటాం. అవునమ్మా. అవును
ఆ లక్కీయెస్ట్ పర్సన్స్ ఏంటి, ఆ రోజు స్కూల్ మానేస్తారు.
అవును
లక్కీయెస్ట్ పర్సను రోజు వెళ్ళేవాడు ఆ రోజే స్కూల్ మానేస్తారు.
అవును.
అలా జరుగుతుంది. ఇప్పుడు మనకు కూడా నిన్న మొన్న మనం విన్నాము, ఈ ఫ్లైట్ జరిగినప్పుడు కూడా ఒక అమ్మాయి లేట్ అయిందట, 10 minutes late అయింది అని చెప్పేసి మిస్ అయ్యిందట.
క్రాష్ అవును.
మిస్ అయ్యా అని చెప్పేసి అక్కడ బాధపడుతూ ఉండే లోపుగా ఇది ఇట్లా జరిగింది అని చెప్పేసి ఆ అమ్మాయి ఏమంటుంది, నేను గణపతిని నమ్ముకున్నాను, అందుకని గణపతి నన్ను రక్షించాడు, నన్ను ట్రాఫిక్లో ఇరుక్కునేలా చేశాడు అన్నది స్టేట్మెంట్.
అవును, ఫ్లైట్ మిస్.
అంటే లక్ అంటారు, డిపెండ్ ఆన్ ఎప్పుడైనా సరే ఏమో ఎటు నుంచి ఎలా వస్తుందో ఆ లక్ అనేది కూడా అవసరం ఎవరికైనా సరే.
అవును, తెలియదు మనకి. అవును
జనరల్ టాక్ ఆ లక్ అనేది, అదృష్టం అనేది కూడా ఉండాలి నాన్న. ఎప్పుడైనా సరే మనకంటే ఒక అడుగు ముందు అదృష్టం అనేది కూడా నడుస్తూ ఉండాలి.
అవును
సో కొన్ని ఏమవుతాయంటే యాదృచ్ఛికంగా మనకు అనుకోకుండానే తెలియకుండానే ఆ అదృష్టం అనేటువంటిది అలా వరిస్తుంది.
అవును
అలా ఏంటంటే ఎవరికైనా సరే ఆ నేమ్ అనేటువంటిది కూడా ఉంటుంది.
అవును
పేరు, వాళ్ళకి లక్కీ నెంబర్ ఏంటి, లక్కీ కలర్ ఏంటి, ఇవన్నీ కూడా రాసివ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి భగవంతుడు అంతా ఒకటే, కానీ ఇష్టదైవం అని చెప్పేసి కూడా ఉంటుంది వాళ్ళ జాతక పరంగా.
అవును
కొద్దిమంది విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధిస్తారు, కొంతమంది శివుణ్ణి ఎక్కువ ఆరాధిస్తారు, గణపతిని ఆరాధిస్తారు, దుర్గామ్మ వారిని ఎక్కువ ఆరాధిస్తారు, కొద్దిమంది గ్రామదేవతనే ఆరాధిస్తారు.
అవును.
అంతా ఒకటే, కానీ వాళ్ళు అలా నమ్ముకోవటము అనేది ఒకటే, ఆ ఇష్టదైవం అనేది కూడా వాస్తవంగా ఉంటుంది. అలాంటివన్నీ కూడా జాతక పరిశీలన అనేది చేస్తే మనకు తెలుస్తుంది. అప్పుడు వాళ్ళకి తెలియచేయటము, వాళ్ళు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి అనేవి కూడా తెలియజేయటం జరుగుతుంది. సంస్థల పేర్లు అనేవి కూడా అంతే ఇంపార్టెంట్.
అవును
బిజినెస్ పీపుల్ కూడా కొన్ని బిజినెస్ చూస్తే మనం గమనిస్తుంటే హెవీ రష్ ఉంటారు, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. కొంతమంది చూస్తుంటే ఖాళీగా కనబడతారు, కాస్త తక్కువగా ఉంటారు పబ్లిక్, బాధ అనిపిస్తుంది.
అవును.
దానికి గల కారణము ఆ యజమానికి రిలేటెడ్గా ఆ సంస్థ పేరు ఉన్నదా లేదా, కొంతమంది వాళ్ళ తాతలు ముత్తాతల హయాంలో బిజినెస్ బాగా నడిచింది, ఇప్పుడు బట్టల షాప్ ఉండి చాలా బాగా నడిచింది అంటారు, వాళ్ళ నాన్నగారు అప్పుడు బాగా జరిగింది అంటారు, వీళ్ళ హయాం వచ్చేసరికి నడవట్లేదు అని అంటారు. అంటే వీళ్ళ జాతక పరంగా అసలు ఆ వ్యాపారం వస్తుందా రాదా?
అవును
అప్పుడు పెద్దవాళ్ళు ఆ బట్టల షాప్ వ్యాపారం చేశారంటే మరి ఈ అబ్బాయి జాతకంలో ఏముందో, ఏ హోటల్ రంగం ఉందో, లేదా ఏ బిజినెస్ కలిసి వస్తుంది అనేది కూడా తెలియచేయటం జరుగుతుంది వాళ్ళ జాతక పరంగా.
అవును, జాతకం చూపించుకోవడం అంత ఇంపార్టెంట్.
కొంతమంది టీ స్టాల్ మెయింటైన్ చేస్తారు, టీ స్టాల్ మీద బాగా సంపాదిస్తున్న వాళ్ళు ఉంటారు, చాలా బాగా సంపాదిస్తారు.
అవును
అట్లా ఏమవుతుందంటే ఎవరైనా సరే నాన్న వ్యక్తిగతంగా వాళ్ళ జాతక పరంగా ఏ వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది తనకి అనేది ముందు తెలుసుకోవాలి. డబ్బు ఉన్నది కదా అని, నాకు ఇంట్రెస్ట్ కదా అని ఏ వ్యాపారం అంటే ఆ వ్యాపారం వైపు పెట్టుబడి పెట్టడం అనేది చాలా తప్పు. సో ఎవరైనా వాళ్ళు ముందుగా అప్రోచ్ అవ్వటం వాళ్ళ అదృష్టం, వాళ్ళకి మంచిది. ఈ రెమెడీస్ చేసుకోవటం మంచిది, ఈ బిజినెస్ నీకు కలిసి వస్తుంది, చదువుల్లో పిల్లలు కూడా ఈ గ్రూప్ వెళితే కలిసి వస్తుంది, ఈ బ్రాంచ్ వెళ్ళాలి, ఇవి కూడా తెలియచేయటం జరుగుతుంది.
అవును,
వాళ్ళకి నచ్చింది కదా అని చెప్పేసి ఒక గ్రూప్ తీసుకుంటారు, మళ్ళీ అది వద్దనేసి మానేసి మళ్ళీ ఒక సంవత్సరం వేస్ట్ చేసుకొని మళ్ళీ ఇంకొక గ్రూప్ తీసుకుంటారు.
తీసుకుంటారు. అవును
ఇదంతా ఎందుకు అలా జరుగుతుంది, ఇవి కూడా జాతకంలో తెలియచేయటము అనేది జరుగుతుంది.
అమ్మ, అట్లానే మంచి మాట కోసం అందరూ ఎదురు చూస్తుంటారు. ప్రతి శనివారం కూడా లైవ్కి వచ్చి వస్తారమ్మా, ఖచ్చితంగా చెప్తారు అని ఒక మంచి మాట తెలియజేస్తారా మా ప్రేక్షకులకి?
ఓకే నాన్న, అవును తప్పకుండా. ఏవైతే మంచి మాటలు అనేవి తెలియజేస్తానో ఇలాంటి మంచి మాటలు ప్రతిరోజు కూడా వీక్షించవచ్చు. G SITASARMA Sita Sharma YouTube channel, Sita Sharma success mantra, health and beauty ఇవి కూడా ఉన్నాయి. అవి సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా వీక్షించవచ్చు, ప్రతిరోజు కూడా ఆచరించవచ్చు, మంచి మంచి ఫలితాలు పొందొచ్చు. చాలామంది కూడా తెలియజేస్తారు, యూట్యూబ్ చూసి కూడా వచ్చామమ్మా అని చెప్పేసి. మన ఇది ప్రత్యక్ష ప్రసారం ఇందులో ఏంటంటే మంచి మాట ఏం చెప్తానా అని చూస్తారు.
అవును
అదే కాక ప్రతి సమస్యకి ఒక రెమెడీ అనేది తెలియజేస్తుంటారు, అది యూనివర్సల్గా చేసుకునేలా. అందుకని చెప్పి ఎక్కువ మంది వాచ్ చేస్తూ ఉంటారు.
అవును,
చూడలేని వాళ్ళ కోసం అని చెప్పేసి మా వాళ్ళు దీన్ని మళ్ళీ యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తారు.
యూట్యూబ్లో ఉన్నది.
సో ఆ టైం అప్పుడు కుదరకపోతే తర్వాత అయినా సరే చూస్తుంటారు. ఇప్పుడు తెలియచేసేటువంటి మంచి మాట, ఎదుటి వారి యొక్క కన్ను దృష్టి అంటాం, సహజంగా దృష్టి దోషము అంటాం.
అవును
చాలా సన్నిహితంగా ఉన్నట్టే ఉంటారు, కానీ మరి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గమనిస్తే వీళ్ళు ఏదో రూపేణా బాధపడటము, దృష్టి దోషం అని అంటే ఏదో నీరసించిపోవటం కావచ్చు, లేదా అనుకున్న పనులు అవ్వకపోవటం విషయంగా కావచ్చు, ఇలా చాలామంది కూడా సఫర్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు ఎవరికిగా వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పిల్లలు వేరే రాష్ట్రంలోనో వేరే దేశంలోనో ఎక్కడో ఉండుంటారు, వీళ్ళు తల్లిదండ్రులు దిష్టి తీయటం కుదరదు. ఎగ్జాంపుల్, చదువు నిమిత్తమో ఉద్యోగ నిమిత్తమో వేరే రాష్ట్రంలోనో దేశంలోనో వేరే ఊరిలోనో ఉంటారు.
అవును
అలాంటప్పుడు తల్లిదండ్రులు పిల్లలకి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటిది వాళ్ళు చక్కగా తెలియచేస్తే ఎవరికిగా వాళ్ళే ఆచరించవచ్చు.
వాళ్ళు ఒక వైట్ పేపర్ తీసుకొని శ్రీరామ అని రాయాలి. రాసి అది 108 సార్లు రాయాలి. వైట్ పేపర్ మీద శ్రీరామ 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 అలా 108 సార్లు రాసి ఆ వైట్ పేపర్ని అది ఏ రోజైనా సరే, వారము వజ్యము తిథి నక్షత్రం దానికి సంబంధం లేదు, ఏ రోజైనా మీకు ఇబ్బంది అనిపిస్తే ఎవరికిగా వాళ్ళు చేయవలసినటువంటి ప్రక్రియ ఇది. వైట్ పేపర్ మీద శ్రీరామ అని రాసి 108 సార్లు రాసి ఆ పేపర్ని మీరు రాత్రిపూట దిండు కింద పెట్టి పడుకోండి. దిండు కింద అంటే పిల్లో, ఆ పిల్లో కింద ఆ వైట్ పేపర్ నుంచి పడుకోవాలి. పడుకొని మరుసటి రోజు ఆ వైట్ పేపర్ని తీసి ఒక మగ్గులో కానీ బకెట్లో కానీ ఆ వైట్ పేపర్ని మామూలుగా అలా వేస్తే అది కలిసిపోతుంది. వాస్తవంగా ఆ పేపర్ అనేది ఇలా అలా పెడితే నానిపోతుంది. తర్వాత ఆ నీళ్ళని ఏదైనా ఒక మొక్కలో పోసేయచ్చు. చాలా ఈజీ అనమాట, సింపుల్ పరిహారం ఇప్పుడు తెలియచేసింది.
అవును
ఎందుకనంటే పిల్లలు వాడంతటా వాళ్ళు ఈ రెమెడీ అనేది ఎవరికిగా వాళ్ళు ఆచరించవచ్చు. సో తల్లిదండ్రులు కనీసం పిల్లలకి మీరు ఇలా చేయండి నాన్న అని చెప్పడానికన్నా సపోర్ట్ చేస్తుంది ఈ రెమెడీ అనేటువంటిది.
అవును
ఎవరికి ఎవరితోటి తీయించుకోవాల్సిన అవసరం లేదు, ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు, ఎవరికిగా వారే ఎప్పుడైనా సరే ఎన్నిసార్లైనా ఆచరించవచ్చు ఇది.
అవును, ఈజీగా ఉంటుంది.
అలా చేస్తూ ఉంటే మాత్రం వాస్తవంగా కన్ను దృష్టి అనేటువంటిది తొలగిపోతుంది, దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. ఇంకా ఎప్పుడైనా ఎవరికైనా ఎటువంటి సమస్య అనేది ఉన్నా, బయటికి చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. ఎవరికి ఏ సమయం అయితే కేటాయిస్తామో ఆ సమయానికి దాదాపుగా రావటం ప్రయత్నం చేస్తే మంచిది. అందరూ ఒకేసారి కాకుండా అక్కడ వెయిటింగ్లో ఉండకుండా నేను చాలా అంటే సమయం అనేది కేటాయిస్తా ఎక్కువసేపు.
అవును అవును.
మరీ వచ్చిన వెంటనే 1 నిమిషమే, 2 నిమిషాలు, 5 నిమిషాలు అనేమి ఉండదు. ఆ సమయం కేటాయిస్తాను కాబట్టి వాళ్ళ సమస్యలన్నీ విని చక్కని పరిహారము అనేది వ్రాసివ్వటం జరుగుతుంది.
అమ్మ, ఈనాటి కార్యక్రమం ద్వారా ఎన్నో చక్కని పరిహారాలు, అంటే వాళ్ళకు వాళ్ళు చేసుకోగలిగే ఎన్నో పరిహారాలని చాలా చక్కగా ప్రేక్షకులకి తెలియజేశారు.
అవును
అలాగే చక్కగా దైవాన్ని ఆరాధిస్తే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి కూడా తెలియజేశారు.
అవును.
ధన్యవాదాలమ్మా.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అమ్మ, వీక్షించారు కదా, అమ్మ చిక్కడపల్లిలో ఉంటారు. చక్కగా కలవాలనుకున్న వాళ్ళు ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న వ్యక్తిగత నెంబర్లు అమ్మ ఉన్నాయి కదా, అవి నోట్ చేసుకుని చక్కగా సంప్రదించినట్టయితే ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకుంటే అమ్మ మీకు చక్కగా సమయం కేటాయిస్తారు, జాతక విశ్లేషణ చేస్తారు, మీ సమస్యకు చక్కటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. అలాగే అమ్మని మీరు దూర ప్రాంతాల్లో ఉంటే, హైదరాబాద్లో లేకపోతే
पंकज जी को बीमारी के कारण 7 बार हॉस्पिटल में एडमिट होना पड़ा। पॉलिसी बाजार की टीम ने हर बार उनका लाखों का क्लेम अप्रूव करवाने में पूरी हेल्प की। बीमारी में हेल्थ इंश्योरेंस ही काम आएगा। पॉलिसी बाजार पर 1 करोड़ का हेल्थ इंश्योरेंस सिर्फ 360 रुपए महीने से शुरू।
Can't sleep? అందుకే ఈ మ్యాట్రెస్.